Kakinada జిల్లా తునిలో దారుణం వెలుగు చూసింది. పవిత్రమైన గోవులను వధించే ముఠా పోలీసుల వలలో చిక్కింది. తుని కేంద్రంగా కొన్నేళ్లుగా సాగుతున్న ఈ వ్యవహారంపై పోలీసులు దృష్టి సారించగా, జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు సీఐ గీతా రామకృష్ణ బృందం గురువారం రామకృష్ణ కాలనీ శివారులో ఆకస్మిక దాడులు చేసింది. తాండవ నది కాలువన ఉన్న ఓ ఇంట్లో గోవులను దాచిపెట్టి వధించి గోమాంసం నుంచి నూనెలు తయారు చేస్తున్నట్లు గుర్తించారు. ఈ దాడిలో గోమాంసంతో నలుగురు వ్యక్తులు అదుపులోకి వచ్చారు. సిఐ గీతా రామకృష్ణ మాట్లాడుతూ, ఇదే ప్రాంతంలో 2023లో కూడా గోమాంసం నుంచి ఆయిల్ తయారీపై దాడి జరిపి కేసు నమోదు చేశామని, అదే వ్యక్తులు మళ్లీ ఈ అక్రమ వ్యవహారాన్ని కొనసాగిస్తున్నట్లు తేలిందని వెల్లడించారు. స్థానిక వీఆర్ఓ, వెటర్నరీ శాఖతో కలిసి దాడులు జరిపామని తెలిపారు. దాడిలో 8 టన్నుల గోమాంసం, ఆయిల్, గోమాంసం స్వాధీనం చేసుకున్నట్లు తెలిపారు. నిందితులు మహమ్మద్ సంసరే, మహమ్మద్ హరీష్, మహమ్మద్ ఇరీస్, బాచేపల్లి మహేష్లను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేస్తున్నట్లు, వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ శ్రీ బిందుమాధవ్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మన తుని టౌన్ రామకృష్ణ కాలనీలో శంషీర్ అనే వ్యక్తి పశువులను అక్రమంగా కబేళా నిర్వహిస్తూ ఇక్కడ కట్ చేస్తూ దాని మీట్ను అమ్ముతున్నాడని సమాచారం. ఆ మేరకు మేము తుని రెవెన్యూ డిపార్ట్మెంటు అలాగే వెటర్నరీ డిపార్ట్మెంటు కంబైన్డ్గా వచ్చి ఇక్కడ చెక్ చేయగా పశువుల మీటుతో పాటు పశువుల కొవ్వును కూడా ఆయిల్గా తయారు చేసి అమ్ముతున్నట్లు తెలిసింది. దానికి సంబంధించి ఒక 8 టిన్నులు ఆయిల్ నిల్వలు కనిపించినవి. వీటన్నిటిని కూడా మేము స్వాధీనం చేసుకొని ఈ కబేలా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి మీద, దీని వెనకాల ఉన్నటువంటి వ్యక్తుల మీద, అందరి మీద కూడా కేసు నమోదు చేస్తాము. ఇతని మీద 2023లో కూడా కేసు ఉన్నది. ఆ కేసు ఉండగా అప్పటి నుంచి మళ్ళీ మానేసి మళ్ళీ ఇటీవల కాలంలో ఇతను ఈ వ్యాపారాన్ని మొదలుపెట్టినట్టు తెలిసింది. ఇతని మీద షీట్ ఓపెన్ చేసి చాలా కఠినమైన చర్యలు తీసుకుంటాం. భవిష్యత్తులో ఎట్లాంటివి జరగకుండా చూసుకుంటాం. ప్రజా ఆరోగ్యాలు పాడవుతున్నవి. ఇట్లాంటి ఫుడ్ అడల్ట్రేషన్ అనేది చేస్తున్నారు ఈ ఆయిల్తో. వీళ్ళ మీద చాలా కఠినంగా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కోర్టు బెయిల్ ఇచ్చారండి. బెయిల్ ఉండగా మళ్ళీ అది రన్నింగ్లో ఉండగానే వీళ్ళు మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు సీక్రెట్గా.
వీళ్ళు ఎక్కడ తరలిస్తున్నారు సార్ ఈ ఆయిల్?
ఇది సామర్లకోట అని తెలిసిందండి. అది ఎవరికి పంపిస్తున్నారు ఏంటనేది మేము విచారణలో తెలుస్తుంది.